Jagan టార్గెట్ ఆగస్ట్. ఒక రకంగా Jagan కి ఇప్పుడు ఆగస్టు సంక్షోభం పట్టుకోబోతుందా? వాస్తవానికి ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టులోగా ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి విచారణ పూర్తి చేసి ఆగస్టులో Jagan ని జైల్లో పెట్టాలని యోచిస్తుందట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇది ఎంతవరకు వాస్తవం తెలియదు, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం. ఇప్పటికే లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, అలాగే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి వీళ్ళని ఆల్రెడీ విచారించారు. ఇందులో ఇంకా కొన్ని కొన్ని కొత్త పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఎవరెవరిని బయటికి లాగుతారు, ఎవరెవరిని విచారిస్తారు అనేది, అసలు ఎంత కుంభకోణం జరిగింది, కుంభకోణం జరిగిందా లేదా, దీంట్లో ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో బిగ్ బాస్ ఎవరు, వీళ్ళు తీసుకున్న డిస్టిలరీల దగ్గర నుంచి తీసుకున్న కమిషన్స్ ఏవైతే ఉన్నాయో, ముడుపులు ఏవైతే ఉన్నాయో అవి ఎవరి ఖాతాలోకి చేరిని, ఇవన్నీ ఇప్పుడు లాగిన తర్వాత, కూపీ లాగిన తర్వాత, ఆధారాలు సేకరించిన తర్వాత ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో అరెస్ట్ చేసే అవకాశం ఉంది అని ప్రచారం జరుగుతుంది. అంతేకాదు ఆగస్టు నెలలో కల్లా ఇది కొలిక్కి తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టులో Jagan ని అరెస్ట్ చేసే వ్యూహం అయితే నడుస్తోంది అని సోషల్ మీడియా వేదికగా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది ఏప్రిల్ అయిపోతుంది, ఇక మే, జూన్, జూలై అంటే ఇంకా మరొక 3 నెలల్లో ఈ ఎంక్వైరీ పూర్తి చేసి, విచారణ పూర్తి చేసి ఆగస్టులో ఎట్టి పరిస్థితుల్లో Jagan ని జైలుకి పంపించాలి అనే వ్యూహం అయితే నడుస్తుందట. అదే కనుక జరిగితే ఇంకా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వైసీపీ పరిస్థితి ఏంటి? ఇప్పటికే జనాల్లోకి వెళ్ళాలి అనుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా ఆగస్టు నెల అంటే అప్పుడు జనాల్లో ఉండగా ఆయన అరెస్ట్ చేస్తారా? అసలు లిక్కర్ స్కామ్ వ్యవహారం ఎక్కడి వరకు వెళ్తుందనే చూడాలి.